Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని ప్రియ సంఘమైన మీ అందరికీ కూడా ప్రభువునందు శుభములు. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అను అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము సామెతల పుస్తకము ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై నుండి ముప్పై నాలుగు వచనాలు. మొదటగా ముప్పై వచనం. సోమరి వాని చేను నేను దాటిరాగా, తెలివిలేని వాని ద్రాక్ష తోట నేను దాటిరాగా. ముప్పై ఒకటి, ఇదిగో దాని అందంతటా ముండ్ల తుప్పలు బలిసి ఉండెను, దూలగుండ్లు దాన్ని కప్పి ఉండెను, దాని రాతి గోడ పడి ఉండెను. ఇక్కడ మనం చూస్తే ఒకని పొలం ఉంది, వాని పేరు ఏమిటి అని అంటే సోమరివాడు. సోమరివాని పొలం అది ఎలాగుందో ఇక్కడ మనకు చాలా స్పష్టంగా కనపడుతుంది. రెండవది మరి తెలివిలేని వాని ద్రాక్ష తోట. ఇద్దరు, ఒకడు సోమరివాడు, రెండవది తెలివిలేనివాడు. తెలివిలేని వాని ద్రాక్ష తోట, ఇద్దరి తోటలు దాటిరాగా ఇదిగో దాని అందంతటా అంటున్నాడు. అంటే సోమరివాని చేనులోను తెలివిలేని వాని ద్రాక్ష తోటలో ఏమున్నాయినంటే ముండ్ల తుప్పలు బలిసి ఉండెను, దూలగుండ్లు దాన్ని కప్పి ఉండెను, దాని రాతి గోడ పడి ఉండెను. అంటే ఫెన్సింగ్, కంచె. ఇక్కడ ముప్పై రెండవ వచనం చూస్తే, నేను దాన్ని చూచి యోచన చేసుకొంటిని, దాన్ని కనిపెట్టి బుద్ధి తెచ్చుకొంటిని. ఒక బుద్ధి కలిగిన వాడు, జ్ఞానం కలిగిన వాడు చేసే పని ఏంటంటే, ఒక సోమరివాడి చేనును చూసి, తెలివిలేని ద్రాక్ష తోట కలిగినటువంటి వాని పొలమును చూసి, ద్రాక్ష తోటను చూసి, అది పాడై ఉండుట చూసి, అందులో ముండ్ల తుప్పలు బలిసి ఉండుట చూసి, మరి దూలగొండ్లు చేత కప్పి ఉండుట, గోడలు పడిపోయి ఉండుట చూసి బుద్ధి తెచ్చుకుంటున్నాడు. నిజమే, ఒకడి తప్పును చూసి మనము తప్పు చేయకూడదు, కానీ బుద్ధి తెచ్చుకోవాలి. ఇది దేవుడు మనకు తెలియచేస్తున్నటువంటి విషయం. వాడి తోట, వాడి చేను, సోమరివాని చేను ఎందుకు పాడైపోయింది? వాడు సోమరివాడు గనక. అలాగనే ద్రాక్ష తోట ఎందుకు ముండ్ల తుప్పలతో బాగా నిండిపోయింది అని అంటే వాడు తెలివిలేదు, దాన్ని ఎలా బాగు చేయాలో వాడికి తెలియట్లేదు, దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో వాడికి తెలియట్లేదు. కాబట్టి దానిని కనిపెట్టి బుద్ధి తెచ్చుకొంటిని అని అంటున్నాడు. దానికి కారణం ఏంటో చెబుతున్నాడు. వీళ్ళ పొలాలు ఎందుకు, చేనులు మరి తోట ఎందుకు ఇలా పాడైపోయిందో దానికి కారణము ముప్పై మూడవ వచనంలో చెబుతున్నాడు. ఇంకా కొంచెము నిద్ర, ఇంకా కొంచెము కునుకుపాటు పరుండుటకై, ఇంకా కొంచెము చేతులు ముడుచుకొనుట, వీటి వలన నీకు దరిద్రత పరిగెత్తి వచ్చును, ఆయుధస్తుడు వచ్చినట్లు లేమి నీ మీదకి వచ్చును అని అంటున్నాడు. ఈ సోమరివాని చేను, ఈ తెలివిలేని ద్రాక్ష తోట ఎందుకు పాడైపోయిందనంటే వీళ్ళిద్దరూ కూడా ఇంకొంచెం నిద్రపోతాను, ఇంకొంచెం కొనుకుపాటు చేస్తాను, ఇంకొంచెం చేతులు ముడుచుకుంటాను అని చెప్పి వీళ్ళు పడుకొని ఉన్నారు కానీ పని చేయట్లేదు. సోమరితనంతో ఉన్నారు కానీ పని చేయట్లేదు. తెలివితో పంట పండించుకోవాలన్న ఉద్దేశము వాళ్ళకు లేదు. చూడండి, వీళ్ళ దగ్గరికంట దరిద్రత పరుగెత్తుకొని వస్తుందంట. వీటి వలన సోమరితనం బట్టి, అలాగనే తెలివిలేనితనాన్ని బట్టి, నిద్రను బట్టి దరిద్రత వీళ్ళను కౌగలించుకోవడానికి పరుగెత్తుకుంటూ వస్తుంది. ఆ తర్వాత ఆయుధస్థుడు వచ్చినట్లు లేమి నీ మీదికి వచ్చును. ఆయుధం వస్తే ఎప్పుడు నష్టమే మనకి. ఆయుధం మన ప్రాణం తెస్తుంది, ఆయుధం మనకు గాయం చేస్తుంది. ఇప్పుడు ఈ లేమి లేకుంటే దరిద్రత ఎలా వస్తుందంటే ఆయుధస్థుడు వచ్చినట్లు లేమి నీ మీదికి వచ్చును అని అంటున్నాడు. కాబట్టి నీ శరీర సంబంధమైన జీవితంలో కానీ, నీ ఆత్మ సంబంధమైన జీవితంలో కానీ సోమరితనము కానీ, తెలివిలేనితనము కానీ, నిద్రపోతుతనము కానీ ఉండకూడదని పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేస్తున్నాడు. ఆశీర్వాదం మనం దేవుడి నుండి రావాలి రావాలి అని కోరుకుంటున్నాం, కానీ ఆశీర్వాదం రావడానికి కూడా నువ్వు పని చెయ్యాలి. నీవు యథార్థంగా పనిచేస్తే నీ యథార్థతను బట్టి దేవుడు నీకు ఆశీర్వాదం ఇస్తాడు. కానీ నీవు కాళ్ళు చేతులు ముడుచుకొని పడుకుంటే దేవుడు నీకు ఆశీర్వాదం ఇవ్వడు. అది ఆత్మ సంబంధముగా అయినా కానివ్వండి, శరీర సంబంధముగా అయినా కానివ్వండి. కాబట్టి మనము ఈ సోమరి వాడిని చూసి, తెలివిలేని వాడిని చూసి, నిద్రపోయే వాడిని చూసి బుద్ధి తెచ్చుకొని అలాంటి జీవితము గడపకుండా యథార్థమైన జీవితము, కష్టపడే తత్వం కలిగి మనం దేవుని నుండి ఆశీర్వాదం పొందుకుందాం. ఆయుధస్తుడు మన మీదికి రాకుండా చూసుకుందాం, దరిద్రత మన దగ్గరికి రాకుండా చూసుకుందాం. కానీ దేవుడి మీద ఎప్పుడు కూడా నన్ను ఆశీర్వదించలేదు అని మాత్రము నింద వేయకూడదు సుమా. అది మనకు ఆశీర్వాదం కాదు. అటువంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామమునకు, ఘనమైన నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. తండ్రి, సమయంలో ఈ సామెతల పుస్తకంలో నుండి సోమరి వాడి గురించి, తెలివిలేని వాడి గురించి అనేక విషయాలు మాకు బోధించారు. వాళ్ళ చేను, వాడి పొలము, తోట ఎలాగున నా తండ్రి ముండ్ల తుప్పల చేత నిండి ఉన్నదో, గోడలు ఎలాగున పాడిపోయినాయో అవన్నీ చూస్తూ నా తండ్రి ఒక బుద్ధిమంతుడు బుద్ధి తెచ్చుకున్నాడు. అలాగునే ఇది చదువుతున్నప్పుడు, ఇది వింటున్నప్పుడు మేము కూడా బుద్ధి తెచ్చుకొని సోమరితనమును వీడి, తెలివిలేనితనమును విడిచిపెట్టి, నిద్రను విడిచిపెట్టి, కష్టపడి యథార్థముగా పనిచేసి నీ నుండి ఆశీర్వదించే కృపను మాకు దయచేయమని యేసు నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.